కాకినాడలో ఉన్న 35,000 కోనో కార్పస్ చెట్లు, 150 ఏడాకుల చెట్లు తొలగించాలని పౌర సంక్షేమ సంఘం మంత్రి పవన్ కళ్యాణ్ కు గత జూన్ 15న లేఖ రాసింది. కోనో కార్పస్ తొలగించాలని మంత్రి ఆదేశాలివ్వగా కార్పొరేషన్ అధికారులు కోనో కార్పస్ పేరిట ఏడాకుల చెట్లను తొలగింపుకు మాత్రమే దృష్టి సారిస్తున్నారని పౌర సంఘం కన్వీనర్ దూసర్లపూడి రమణరాజు పేర్కొన్నారు. విషపూరిత కోనో కార్పస్ ఏడాకుల చెట్లు తొలగించి వేప మొక్కలు నాటించాలని డిమాండ్ చేశారు.
ఆ వృక్షాలన్నింటినీ కూడా తొలగిస్తున్నారు. ఇవి ఏడాకుల చెట్లు, వీటిని డెవిల్ ట్రీస్ అంటారు. ఇవి ఏడాదిలో శీతాకాలం 3 నెలలు కూడా భయంకరమైనటువంటి దుర్గంధం వ్యాపిస్తుంది. ఈ కోనోకార్పస్ చెట్ల మీద కానీ, ఈ ఏడాకుల చెట్ల మీద కానీ పక్షులు వాలవు. తమ పిల్లల్ని కాపాడుకోవడానికి గుడ్లు పెట్టే సమయంలో గూళ్ళు కూడా కట్టవు. ఈ రెండు చెట్లు కూడా ఆక్సిజన్ తీసుకుని కార్బన్ డైఆక్సైడ్ వదిలిపెడతాయి. శాఖ మంత్రిగా ఉన్నటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి పౌర సంక్షేమ సంఘం లేఖ వ్రాసింది వీటి హాని గురించి. వారు కలెక్టర్ గారి యొక్క సమావేశంలో కోనోకార్పస్ తొలగించాలని చెప్పారు. మరి కార్పొరేషన్ అధికారులు ఈ ఏడాకుల చెట్ల దగ్గరికి వెళ్తున్నారు తప్ప కోనోకార్పస్ వైపు వెళ్ళడం లేదు. వీటిని కోనోకార్పస్ అంటున్నారు. ఇవి కోనోకార్పస్ కావు. దీని సాంకేతిక నామం వేరు, దీని సాంకేతిక నామం వేరు. ఈ రెండు పర్యావరణానికి హాని చేసేటువంటి వృక్షాలు. కాబట్టి వీటిని పూర్తిగా తొలగించి రాష్ట్ర వృక్షమైనటువంటి వేప చెట్లు నాటించాలని పౌర సంక్షేమ సంఘం డిమాండ్ చేస్తోంది.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.